నమస్కారం ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ ఏపీ పవర్ న్యూస్ మిమ్మల్ని అందరినీ ఈ రకంగా కలవడానికి గల ముఖ్య కారణం ఏంటంటే నియోజకవర్గంలో మంచి ప్రభుత్వం అని చెప్పి ప్రజల్లోకి వెళ్తున్నామనే భ్రమలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం నియోజకవర్గంలో రైతులకు యూరియా అవసరం అంటే కనీసం ఎక్కడా కూడా ఒక్క ఒకటంటే ఒకటి బస్తా అందించే పరిస్థితిలో ప్రభుత్వం లేదంటే ఈరోజు ఎంత సిగ్గు చేయటం ఈరోజు రైతు ప్రభుత్వం అని రైతు ఎమ్మెల్యేని అని ఈరోజు చెప్పుకునే కాన్స్టిట్యున్సీలో యూరియా బస్తాలు కొరత ఏర్పడడం అనేది చాలా బాధాకరమైన విషయం ఈరోజు కోరుకోన మండలం తీసుకుంటే ఐదు వేల ఏడు వందల ఎకరాలు నియోజకవర్గం తీసుకుంటే పదిహేడు వేల ఎకరాల సుమారు విస్తీర్ణం ఉన్నటువంటి వ్యవసాయ భూమికి యూరియా కొరత ఉంటే ము మూడు వందల యాభై టన్నులు నియోజకవర్గంలో అవసరం ఉంటే ఒక ఎనభై నుంచి యాభై టన్నులు మాత్రమే అందుబాటులో పెట్టుకుని రైతుల్ని ఏం చేయమని మీ అందరి ఉద్దేశం అనేది ఈ సందర్భంగా నేను అడదలుచుకున్నా గత ప్రభుత్వంలో ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉందో అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి మా శాసనసభ్యులు జక్కంబూడి రాజా గారి వరకు రైతులకు ఏదైతే కావాలో దాన్ని ప్రీ గా ఎప్పుడు కూడా మార్కెట్ అవసరానికి అనుగుణంగా యూరియా కానివ్వండి డిఏపి కానివ్వండి లేకపోతే పొటాషియల్ కానివ్వండి ఏదైనా సరే అందుబాటులో పెట్టి రైతులకు ఐదు సంవత్సరాలు కూడా చాలా అద్భుతమైన పరిపాలన అందించినటువంటి ప్రభుత్వం గతం ఈరోజు మీరు ఏం చేస్తా ఉన్నారు అంటే మూడు మండలాల్లోని ఒక ఇరవై సొసైటీలకి ప్రమాణ స్వీకారాలు చేసుకున్నారా ఒక నాలుగైదు రోజుల నుంచి ఇదే నడుస్తూ ఉంది సొసైటీలు ప్రమాణ స్వీకారం అంటే మీరు పదవులు పంచుకోవడానికి మీరు డబ్బులు దోచుకోవడానికి ఈ రోజు ప్రభుత్వం ఉందా అంటే పంచుకోవడం దోచుకోవడం ఇదే అనుగుణంగా మీరు పరిపాలన సాగిస్తా ఉన్నారు ఎందుకంటే ఇరవై సొసైటీలు చైర్మన్ ప్రమాణ స్వీకారం మీద ఉన్న జాస్ రైతులు యూరియా మీద ఎందుకు లేదని సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం ఎందుకంటే ప్రతి చోట కూడా ఇరవై ఇరవై సొసైటీలు ప్రమాణ స్వీకారాలు చేశారు ఆ ప్రమాణ స్వీకారాలకు చేసిన హంగు రైతుల పట్ల మీకు చిత్తశుద్ధి ఉండి ఉంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు ఎకరానికి రెండు బస్తాలు ఒక బస్తా యూరియా ఇస్తామంటున్నారు అంటే మీరు ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు అంటే మనిషికి రెండు బస్తాలు ఇస్తే మనిషికి ఒక ఎకరమే ఉండాలా ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు ఉన్న రైతులందరూ ఏం చేయాలి దాని మీద దగ్గరించి మీరు అందరూ కూడా స్పందించాలని ప్రభుత్వం ముందుకొచ్చి రైతులకు యూరియాని అందించడంలో కీలకమైన పాత్ర పోషించాలని ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం అదేవిధంగా ఏదైతే పెన్షన్లు ఉన్నాయో మా గ్రామంలో తొమ్మిది మందికి పెన్షన్లు తీసేయడం అయింది ఏదో మేము పెన్షన్లు నాలుగు వేలు చేస్తాం లేకపోతే మేము సూపర్ సిక్స్ అమలు చేస్తున్నాం అని చెప్పి ప్రభుత్వాన్ని ఫామ్ చేసిన మీరు అంటే మీరు డబ్బులు ఎక్కువ చూపించి లబ్ధిదారులు తగ్గించాలనే ఇంటెన్షన్ తో ఉన్నారా ఈ రోజు బూరుపూడి గ్రామంలో తొమ్మిది మందికి ఆ పెన్షన్లు తీసేయడం జరిగింది తొమ్మిది మందిలో సగం మంది మీ తెలుగుదేశం పార్టీ వాళ్లే ఈ రోజు మీ పార్టీ సీనియర్ కార్యకర్త ఒక కన్ను కూడా కనిపించే తనకి విజిబిలిటీ లేదు తనకి ఈ రోజు పెన్షన్ లేదు దాని మీద మీకు ధ్యాస ఉందా అంటే కేవలం మేము ఒక ప్రమాణ స్వీకార చేసుకున్నావా లేదా మేము పదవులు పంచుకున్నావా లేదా లేకపోతే మేము చెరువులు తవ్వుకున్నావా లేదా వీటి మీదే ఫోకస్డ్గా మీరు అందరూ వెళ్తా ఉన్నారు ఈరోజు మరొక ముఖ్య విషయం ఏంటంటే మొన్న ఒక మూడు నాలుగు రోజుల క్రితం మా ఊర్లో సొసైటీ ప్రమాణ స్వీకారం జరిగిందండి ఇది ఆయన ఏమంటారంటే వాళ్ళు వాటర్ ప్లాంట్ పెట్టేశారట ప్రజల్ని ఉద్ధరించేశారట అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా వేదికను కూల్చినట్టు ఇక్కడ వాటర్ ప్లాంట్ గత పాలకులు కూల్ చేశారట అదే కదండి ఆయన చెప్పింది గత పాలకులు కూల్ చేశారు మీరు స్థాపించేశారు అంటే రెండు కళ్ళు ఉన్నాయా మీకు ఏమైనా కళ్ళు కనిపిస్తున్నాయా లేదా అనేది ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా వాటర్ ప్లాంట్ మీరు ఏదైతే కట్టారో వాటర్ ప్లాంట్ అక్కడే ఉంది వాటర్ ప్లాంట్ అనేది గుడిబందు కాకూడదు సొసైటీ మీద భారం కాకూడదు అని ఒక స్టాటిస్టికల్ డేటాతో గత పరిపాలనలో అది సొసైటీ మీద భారం కాకూడదు అని చెప్పి దాన్ని ఆపరేషన్ లాపారు తప్ప కోల్చల ప్రజావేదిక అంటే ఏదో గొప్పకి నేను ఏదో జగన్మోహన్ రెడ్డి స్థాయి అనుకుంటున్నట్టు అడిగినా అంటే ఎంత ఎంత వయసు ఉందో నాకు తెలియదు ఎంత అనుభవం ఉందో నాకు తెలియదు కానీ ఆ సొసైటీలో వాటర్ ప్లాంట్ కళ్ళు ఎదుర్కొన్నప్పుడు మీరందరూ ప్రతిగా విలేకరులందరూ వెళ్ళి చూసినా కనిపిస్తుంది మరి చేయడం అంటే ఆయన ఏం మాట్లాడుతున్నాడు ఆయనకే తెలియట్లే బుర్ర పని చేస్తుందో లేదో కూడా నాకు తెలియట్లే ఇప్పుడు వాటర్ ప్లాంట్ కూల్ చేశారు గత పాలకులు అంటున్నారు మీరు గత పాలకులతో నాలుగు గోడల మధ్యలో బొకేలు తీసుకున్న మాట వాస్తవం కాదా మీరు మీ ప్రమాణ స్వీకారం ఏదైతే మీరు నామినే నామినేటెడ్గా పార్టీ ఇచ్చిన పదవలో మీరు ప్రమాణ స్వీకారం చేస్తున్నారో దానికి గత పాలకులను ఆహ్వానించిన మాట వాస్తవం కాదా మీరు వైఎస్ఆర్ మీరు ఏదైతే గత పాలకులు కూల్ చేశారని అన్నారో ఆ గత పాలకులైనటువంటి వాళ్ళే మీకు తొమ్మిదిన్నరకి బొకే ఇచ్చేళ్ళారు అంటే మీరు నాలుగు గోడల మధ్యలో మీరు మీరు బొకేలు స్వీట్లు తినిపించుకుని బయట స్టేజ్ మీదకి వచ్చేసరికి తీరంగ నిధులు చెప్తారా మీరు మీరు ముద్దు పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేశారా మీకు గత పాలకులు నిజంగా కూల్ చేశారు గత పాలకులు వాళ్ళ సొసైటీ బాధపడింది అన్నప్పుడు మీరు ఏ మొహం పెట్టుకుని గత పాలకుల్ని మీ ప్రమాణ స్వీకారానికి ఆహ్వానించారు అంటే లాలూచి రాజకీయం చేస్తున్నారా మీరు మీరు లాలూచీ పడుతున్నారా వాళ్ళు మీతో లాలూచీ పడుతున్నారా అనేది ఈ సందర్భంగా మీరు తెలియజేయాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఆ వచ్చిన వాడికి బుద్ధు లేదు ఎలాగో ఆడికి ఓటు లేదు ఆడికి కనీసం ఊర్లో వార్డు మెంబర్ కూడా చేయాల మీరు గతంలో రెండు మూడు సార్లు డైరెక్ట్ ఇండైరెక్ట్ గానో గాను ఆళ్ళ మీద కూడా ఇళ్ల కాళ్ళ మీద కూడా సొసైటీ ప్రెసిడెంట్ చేశారు కదా మీకైనా ఉండాలిగా గత పాలనలో ఎంత విద్వాంసం సృష్టించిన వాళ్ళు మన ప్రమాణ స్వీకారానికి ఏ మొహం పెట్టుకుని మేము పిలుస్తామనే జ్ఞానం మీకేనే ఉండాలి వచ్చిన వాడికి బుద్ధి లేకపోతే అంటే మీరు మీరు వచ్చి మీరు మీరు బొకేలు ఇచ్చుకుని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజావేదిక కూల్ చేశాడు గతపాలకుడు అంటే కూల్ చేసిన వాళ్ళే మీరు ముద్దెట్టుకుంటున్నారు అంటే ఇక్కడ ఏంటి ఎవరి మీద మీరు బురద వెళ్దాం అనుకుంటున్నారు అంటే మీరు ఏదో బురద పట్టుకెళ్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఏ మేము తుడుచుకుంటా కూర్చుంటాం అనుకుంటున్నారా ఖచ్చితంగా ఇది కరెక్ట్ కాదు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవడు ఉపేక్షించేది లేదు మీరు మాట్లాడిన దానికి మీరు చేసిన దానికి అసలు సంబంధం లేదు మీరు ముందు ప్రజలు సమాధానం చెప్పండి మీరు గత పాలకుల్ని ఎందుకు మీ ప్రమాణ స్వీకారం ఆహ్వానించారు ఆహ్వానించడంలో తప్పు లేదు కానీ ఆహ్వానించిన వాళ్ళు తప్పుడు మనుషులు అని మీరు చెప్తున్నారు కదా తప్పుడు మనుషులు మీరు ఎందుకు పిలిచారు అంటే తప్పుడు తెరచాటనేమో తప్పుడు మనుషులు పబ్లిక్ గానేమో మీరు మీరు ఒకట ఏం సంకేతాలు ప్రజల్లోకి అనేది కూడా మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది ప్రజావేదిక కూల్చారు అంటున్నారు ప్రజా ప్రజావేదిక కూల్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఇదే సొసైటీకి కంప్యూటరీకరణ సొసైటీ వ్యవస్థ కంప్యూటరీకరణ చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఇదే సొసైటీని లాభాల బాట పట్టించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇదే సొసైటీలో మీరు ఏదైతే ఒక సంవత్సరంలో యూరియా అందించలే పేరు ఐదు సంవత్సరాలు పుష్కలంగా పొటాషియం యూరియా అన్ని పుష్కలంగా సొసైటీ నుంచి రైతు భరోసా కేంద్రాల నుంచి అందించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఒక రైతు పక్షపాత ముఖ్యమంత్రిగా గత ఐదు సంవత్సరాలు పనిచేశాడు మీ లాలూజీ రాజకీయాలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనో లేకపోతే జగన్మోహన్ రెడ్డి అంటే మాత్రం కబడ్డారు ఊరుకునేది లేదు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఏదైనా ఉంటే డైరెక్ట్ గా సంసారం చేయండి అంతేగాని మీరు మీరు ముద్దులు పెట్టుకుని మీరు పట్టుకొచ్చి మా మీద వేస్తామంటే మాత్రం ఊరుకునేది లేదు వచ్చినోడికి అన్నోడికి కూడా చెప్తా ఉన్నా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిని కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ విమర్శించే వేదికలు పంచుకున్న వాళ్ళైనా సరే వేదికల మీద కూర్చొని మాట్లాడిన వాళ్ళైనా సరే ఉపేక్షించేది లేదు మీరు వేయాలనుకుంటే ప్రతిపక్షంగా మీరు మీ పార్టీ మీకు ఒక విధానం ఉంది మీకు ఈరోజు పార్టీ తరఫున పదవి ఇచ్చారు ఆ పదవిలో మీరు ఉన్నప్పుడు మీరు గౌరవ మీ పార్టీ వాళ్ళతో చేసుకోండి లేదంటే రైతులు పిలవండి అయ్యా సొసైటీ ప్రమాణ స్వీకారం రైతులు పిలవాలి మీరు ఏ రైతులు పిలిచారు మీరు ఈరోజు ఏదైతే ఈ నామినేటెడ్ పదవులోకి కూర్చున్నారో దానికి కారణమైన తెలుగుదేశం క్యాడర్నే మీరు పిలవాలా వాళ్ళందరికీ గ్రూపులో మెసేజ్లు పెట్టి మీరు గత పాలకుడు అంత కూల్ వాడినేమో ఫోన్ చేసి ఆహ్వానించి అంటే తెలుగుదేశం కేడర్ కొన్న విలువ కూడా అంటే ఈ పాలకుడుకున్న గత పాలకుడుకున్న విలువ తెలుగుదేశం కేడర్కి లేదు అంటే నీ మీద నీ చుట్టుపక్కల నీ కొమ్ము కాదు నీకు ఈరోజు రోజు కావాలి పదవి రావడానికి కారు కూడా ఏం తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఏమో మెసేజ్లు పెడతావా నీకేమో గతంలో కూల్చేసారని నువ్వు బురద్జిల్లే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే ఫోన్ చేసి ఆహ్వానిస్తావా ఏం మాట్లాడుతున్నా ఏంటి చెప్పసుద్ది అంటే జోగి జోగి రాచుకుంటే బూడికి రాస్తుంది మీ ఇద్దరు రాసుకుంటే మమ్మల్ని ఏదో భయపడిపోతాం లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోవట్ రాజకీయాన్ని బలైపోద్దు అనుకుంటున్నట్టున్నారు జోగి జాగి రాచుకుంటూ బూడికి మాత్రమే రాదు ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా ఎంత మంది కలుసు కట్టుకు వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏం చేసేది లేదు మీ తెరచాటు రాజకీయాన్ని మేము బలం దయచేసి ఒకటే గుర్తుపెట్టుకోండి బూరు బూడి గ్రామంలో ఒక్కటి మిస్ అవుతుంది ఆ ఒక్కటి మిస్ అవుతుంది ఆ ఒక్కటి ఏం మిస్ అవుతుంది అనేది మీరు అందరూ గ్రహించండి ఏంటంటే తెరచాటున కుట్ర రాజకీయం తెరచాటున లాలూజీ రాజకీయం నడుస్తుంది అది దాన్ని ఆ ఒక్కటి కూడా ప్రజలు రేపు తెర తీసి మీ అందరినీ గుట్టలే గుడ్డలో ఓడదీసి రోడ్డు మీద నుంచోపెట్టే పరిస్థితి వస్తుందని సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా మీ ప్రమాణ స్వీకారాల గురించి మీ పదవుల గురించి మాట్లాడే అవసరం మాకు లేదు కానీ మీరు మా వాళ్ళని పిలిచి మళ్ళీ మా మీద చెల్లి అంటే డిఫరెంట్ రాజకీయ నేస్తున్నారు కదా అందుకని మేము కూడా డిఫరెంట్గా చూపించాలని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ ఆహ్వానించి మీ తరఫున ప్రజల్లో తీసుకెళ్లాలని అనుకున్నా ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇలాంటి సంస్కృతిని ప్రోత్సహించొద్దు దయచేసి ఒకటే గుర్తుపెట్టుకోండి రాజకీయాన్ని రాజకీయంగా చేయండి బంధుత్వం బంధుత్వం మీరు మీరుంటే తీసుకోండి మీరు పిలుచుకుని తప్పులేదు పెద్ద మనిషిగా మీరు పిలుచుకుని కండువాలు వేసుకుంటారో చాలు వాళ్ళు కప్పుకుంటారో మీరేదో చేసుకోండి అంతేగాని పిలిచినోడేమో గత పాలకుడు విమర్శించేదేమో గత పరిపాలన అంటే ఆయన తిట్టావు ఆడికేమో బొకే తీసుకున్నాం ఏంటిది చెప్పగలరా గతడు చెప్పారు అదేనండి గత బాలకులు ఎవరున్నారు సరాజి గారే ఆ సరాజు గారు సొసైటీ ప్రెసిడెంట్ ఆయనేగా చేశాడు ఆయన చెప్పిన వాళ్ళు సొసైటీ ప్రెసిడెంట్ గా ఉన్నారు ఈరోజు ఆయన కర్మగారు మా పార్టీ నాయకుడు ఆయన వెళ్ళాడు వెళ్ళినప్పుడు మరి వాళ్ళకి కూడా తెలియాలి కదా ఇప్పుడు ఆయన ఎవరిని విమర్శించాడు కేశర్ గత పరిపాలన నేను చేయలేదు కదా సొసైటీ ప్రెసిడెంట్ నా పక్కన కూర్చొని నాకు దళితుడు చేయలేదుగా నా పక్కన కూర్చొని కాపు సామాజిక వర్గం చేయలేదుగా చేసింది ఆయనే ఆయన వెళ్ళి మళ్ళీ బొకేలు ఇచ్చాడు అండి ఎవరిని తిట్టావు పిలిచి తిట్టావాడిని ఏం జరుగుతుంది అనేది బూరూపూర్ గ్రామంలో రాజకీయం ఎడలిపోతుందో కూడా అర్థం కాదు ఆ ప్రభుత్వడు ఏమంటున్నాడంటే ఏదో కూల్చేసారు లేకపోతే ప్రజావేది చేశారు అంటున్నారు అసలు ఈయన గురించి నాయకులందరినీ వదిలేసుకున్న పాపం పెండుత్ వెంకటేష్ గారిని రాజకీయంగా కూల్ చేసిన దుర్మార్గుడు ఈయన నిజంగా చెప్పాలంటే ఈయన గురించి పెండు వెంకటేష్ గారు చాలా మంది టీడీపీ నాయకులు వదిలేసుకున్నాడు ఈయన ఏం చేశాడు చాడీలు చెప్పి రోజు పార్టీ ఆఫీసు తిరిగి రాజకీయంగా పెండు శంకటేశ్ గారిని కూల్ చేయడంలో ప్రధాన పాత్ర మీరు పోషించారు జగన్మోహన్ రెడ్డి గారు కాదు ప్రజావేదికను కూల్చింది మీరు నమ్ముకున్న నాయకుల్ని మీ రాజకీయ ఉన్నతి కారకుడైన పెండు వెంకటేష్ గారిని కూల్ చేయడంలో ప్రధాన పాత్ర మీరు పోషించారు ముందు అట్లన్నింటి సమాధానం చెప్పి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి జోలికి రావాలని సందర్భంగా కోరుకుంటా ఉన్నాను ఖచ్చితంగా కంప్యూటరీకరణ చేసి మీ అవినీతికి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు సొసైటీలో డిసిసిబి చైర్మన్ గా ఉన్నటువంటి అప్పటి క్రీస్తు చేసిన వరుపుల రాజా గారి స్కామ్ బయటపడింది తప్ప అప్పటి నుంచి ఇప్పటి వరకు డిసిసిబిలో ఒక స్కామ్ కూడా బయటికి రాల మీకు చిత్తశుద్ధి ఉంటే తీయండి మా పెద్ద ఆయన ఉన్నారు రాకులేరాజు గారు ఏమైనా చేశారా తీయండి బయటికి మీరు పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా తెలుగుదేశం ప్రభుత్వంలో ఒక్క సొసైటీలో ఎన్ని కోట్ల అవినీతి జరిగింది మన అందరం చూడలేదా మీరు మీరు చేసేదేమో రంకేషాలు అందరి మీద బురద వెళ్తారా సొసైటీలు మీరు మీరు గార్డెన్ పెట్టేశారా హే డెబ్బై ఏళ్ళు వయసు వచ్చేసి పని చేసుకుంటే పెద్ద మనిషా పని చేసుకున్న వాళ్ళందరికీ సొసైటీ పేషెంట్లు ఇచ్చేస్తారా చూసుకుందాం ఎలక్షన్ పెట్టండి ఎలక్షన్ పెడితే ఎవరేంటో సొసైటీ ఎవరి దొరకన నిలబడద్దో రైతులు ఎవరి దొరకన నిలబడతారో చూసుకుందాం అంతేగాని ఎవడో జనసేన కార్యకర్తల కష్టాలు మీద మీరు కెలిసి మీరు ఆ పదవు దొబ్బి ఈ ఈ రోజు ఏదో పెద్ద మేం సాధించామని దానికి మళ్ళీ ఐదు వందల మంది భోజనాలు రెండు వందల మంది కొడతానులా సరే అని మీ కర్మ మీరేం చేసుకుంటారు మీరు చేసుకోండి కానీ సరే రైతు ఒకటే కోరుకుంటా ఉన్నాం ప్రభుత్వాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా యూరియాని అందించకపోతే రైతులందరూ రోడ్లు ఎక్కుతాం మీరు ఎకరా మనిషికి రెండు బస్తాలు అంటే మనిషికి ఐదు ఎకరాలు ఉన్నా ఏం చేయమంటారు ఐదు ఎకరాలకి రెండు బస్తాలు యూరియా సరిపోద్దా దయచేసి గౌరవ శాసనసభ్యులు దాని మీద దృష్టి పెట్టాలి ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో కూడా యూరియా అందించడంలో ముందుకు వచ్చి రైతుల్ని బ్రతికించమని ఆ శ్రీరంగపట్నం లాగా ఊర్లో కూడా రైతులు రోడ్ ఎక్కకుండా చూడాల్సిన బాధ్యత తీసుకోమని సందర్భంగా కోరుకుంటూ తెల్లదీసుకుంటున్నాం ప్లీజ్ సబ్స్క్రైబ్ అవర్ ఛానల్ ఏపీ